హాయ్ అండి అందరికీ, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, ఈరోజు అయితే మా హన్సి పాప అండ్ చెర్రిబాబు స్కూల్లో వాళ్ళకి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి. అందుకోసం అని చెప్పి వాళ్ళిద్దరిని కూడా నేను రెడీ చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా హన్సి పాపకి రాధా గెటప్ వేస్తున్నాను, మా చెర్రిబాబుకి కృష్ణుడి వేషం వేస్తాను. మా హన్సి పాప కొంచెం చిన్నప్పుడు అయితే బాగా అల్లరి పెట్టేదండి, అస్సలు ఓపిక ఉండేది తనకి ఇలా మేకప్లు వేసుకోవడానికి. బట్ ఇప్పుడు ఏంటంటే పెద్ద అవుతున్న కొలది కూడా తనకి చాలా ఓపిక వచ్చేస్తుంది. ఇంకా చా తనే ఇంకా కోరుండి వాళ్ళ స్కూల్లో వేయించమంటారు కదా ఎలాగో అని చెప్పి ఇంకా వేయించుకుంటుంది అనమాట. చాలా ఇంట్రెస్ట్ కూడా పెడుతుంది. నేనైతే మా హన్సి పాప చిన్నగా ఉన్నప్పుడు చాలా ఫీల్ అయ్యేదానండి, అసలు ఏంటి ఆ అమ్మాయి అందరు అమ్మాయిల్లాగా గాజులు వేసుకోదు, మేకప్ చేసుకోదు, బొట్టు పెట్టుకోదు, అసలు దేనికి కూడా ఇంట్రెస్ట్ పెట్టదు, నేను పెట్టినా సరే చిరాకు పడుతుంటుంది అని ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఈ మధ్యన కొంచెం ఆడపిల్ల లక్షణాలు కనిపిస్తున్నాయి మా హన్సి పాపలో కూడా. ఇంకా తనే అన్నీ కూడా కోరిండి అడుగుతుంది అప్పుడప్పుడు. నాకైతే రాధా గెటప్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా హన్సి పాప చూడండి, ఇంకా పాపిడి చైన్ పెట్టగా అసలు బొట్టు పెట్టగానే ఇంకా లుక్ వచ్చేసింది రాధా లుక్. అండ్ పాపిడి చైన్ అవన్నీ పెట్టగానే ఇంకా సూపర్, నాకైతే చాలా బాగా నచ్చింది. పాపిడి చైన్ యాక్చువల్లీ లేదండి, పోయింది. పోతే ఇంకా వాళ్ళ నాన్న షాప్కి వెళ్ళి తెచ్చారు అప్పటికప్పుడు. అండ్ ఈ నగలన్నీ యాజ్ యూజువల్ ముందు ఉన్నవే, పాతవే. ఇంతకు ముందు భారతమాత గెటప్ వేశాను కదా, అప్పుడు కూడా వేశాను అవి. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా ఇప్పుడే తెచ్చారు. బ్యాంగిల్స్ అండ్ పాపిడి చైన్ అయితే ఇప్పుడు తెచ్చారు. ఇప్పుడు సింపుల్గా నేను రాధా గెటప్ వేయాలి అంటే మనం ఏం చీరలు కట్టకుండా జస్ట్ లంగా జాకెట్కి ఒక చున్నీ పెట్టి ఎలా సింపుల్గా వేయాలో చూపిస్తున్నాను. నాకైతే హన్సి పాపకి ఎన్ని గెటప్స్ వేసినా కూడా ఈ రాధా గెటప్ అనేది నాకు చాలా బాగా నచ్చుతుందండి. జస్ట్ చున్నీని తల మీద నుంచి అలా అంటే అటు ఇటు సమానంగా తెచ్చి ఇంకా ఆ రెండు చివర్లు ఉంటాయి కదా, ఆ చివర్లని ఇలా జాకెట్లో ఒక సైడు లెఫ్ట్ సైడ్ అలాగే ఇంకో సైడ్ రైట్ సైడ్ కూడా దోపేసి పిన్లు పెట్టేస్తే ఇంకా మనకి మంచిగా రాధా గెటప్ అనేది సెట్ అయిపోతుందండి. ఫైనల్గా ఇంకా వడ్డానం వడ్డానం పెట్టేస్తే ఇంకా ఫైనల్ లుక్ కూడా ఇంకా పూర్తయిపోతుంది. ఈ చున్నీ ఇలా మనకి ఏంటంటే జారిపోకుండా పిన్నులు పెట్టుకోవాలి. మనకి పువ్వులు పెట్టుకునే పిన్నులు ఉంటాయి కదా, మనం సెంపిన్లు అంటాము, వాటితో మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అసలు చున్నీ జారమన్నా జారదు. వడ్డానం దగ్గరకు వచ్చేసరికి లాస్ట్ టైం భారత్ మాతకు కూడా ఇదే వడ్డానం పెట్టాను నేను. ఇంకొకటి కూడా ఉంది, బట్ అది పెడదామంటే చైన్ సరిపోలేదు. సర్లే ఇంకా దానికి సెట్ చేయడానికి కూడా టైం లేదని చెప్పి దీన్నే మళ్ళీ పెట్టేశాం. ఇంకా తర్వాత అయితే కొంచెం ఫోటోషూట్లాగా ఏదో చేద్దామని ట్రై చేశాను, బట్ మా హన్సిబాబుకి అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఇంకా మేకప్ అయింది కదా, ఇంకా స్కూల్కి వెళ్ళిపోదామని ఉంది తనకైతే. సరేలే ఇంకా చెర్రిగడు వచ్చేసరికి కొంచెం చిన్న క్లిప్స్ తీసుకుందామని చెప్పి ఏవో కొంచెం కొంచెం చేయించానండి నా సాటిస్ఫాక్షన్ కోసం. అంటే ఇంత కష్టపడి మేకప్ చేశాం కదా, మళ్ళీ ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత చేస్తామని చెప్పి ఇంకా తను చిరాకు పడుతున్నా కానీ అలా కొంచెం కొంచెం ఫొటోస్ వీడియోస్ తీశాను. ఈ రాధికా గెటప్లో అంటే రాధా గెటప్లో మా హన్సి పాప ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. మా హన్సి పాపకి ఎప్పుడు ఫొటోస్ తీస్తానన్నా వీడియోస్ తీస్తానన్నా ఫస్ట్ సైలెంట్గా ఉంటుంది, అలా ఇంకా అలుగుతుంది అనమాట. చూడండి అప్పుడే ఫేస్ మారిపోయింది. కాకపోతే నేను ఎక్కువ ఫొటోస్ కూడా ఏం తీయలేదండి, జస్ట్ అప్పుడే ఇంకా మేకప్ అయి బయటకు వచ్చాము. జస్ట్ ఒకసారి ఇలా చుట్టూ తిరిగింది, ఎప్పుడు ఒకేలా తిరగమంటావు అంటుంది. సరే అయితే నీకు నచ్చినట్లు కొత్తగా ఏమైనా ఉందేమో తిరుగు అంటే ఇంకా తిరగట్లేదు. తనకైతే ఇంక కోపం వచ్చేస్తుంది. అస్సలు ఫొటోస్కి వీడియోస్కి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి మా హన్సి పాపకి. బట్ మనకేంటంటే మెమరీస్గా ఉంటాయి కదా అని తీస్తున్నాను నేను.
అండ్ ఇక్కడైతే మా చెర్రిబాబు కృష్ణుడు వేసామండి. వీడికి కూడా వాళ్ళ నాన్న రెడీ చేశారు. యాక్చువల్లీ నాకు ఇంకా టైం లేదు, హన్సిపాపతోనే సరిపోయింది. ఈ బొట్టు మాత్రం నేను పెట్టాను వీడికి. ఎప్పుడు కూడా నేను చెర్రిగడికి చిన్నప్పటి నుంచి కూడా కృష్ణుడి గెటప్ అనేది వేస్తున్నానండి. వీడైతే అసలు స్కూల్లో టీచర్స్ మాట అసలు అలా వాళ్ళు ఏం చెప్తే అదే వింటాడండి. ఇంట్లో మాత్రం అస్సలు వినడు. ఇంట్లో ఏదైనా వేయరా, డ్యాన్స్ వేయరా, ఇంకోటో ఇంకోటో అని చెప్పినా సరే పట్టించుకోడు. స్కూల్లో టీచర్స్ డ్యాన్స్ వేయమన్నా వేస్తాడు, ఇలా గెటప్స్ వేయమన్నా వేస్తాడు, ఏం చెప్పినా కానీ వింటాడండి. ఇంకా మా కృష్ణుడు కూడా రెడీ అయిపోయాడు చూడండి. కానీ ఆ క్యాప్ చాలా టైట్గా ఉంది, రబ్బర్ ఇచ్చారనమాట దానికి, దానివల్ల హెయిర్ కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. బట్ ఎలాగైతే ఏం పెట్టేశాను. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకున్నాడు చూడండి. ఫ్లూట్ అయితే లాస్ట్ టైం ఉండేది, అది విరిగిపోయింది. అలాగే డ్రెస్ కూడా ఇంకా లాస్ట్ టైం ఉంటే అదే వేసేసాను. ఫ్లూటు అలాగే కిరీటం ఇవన్నీ కూడా ఈసారి మళ్ళీ తెచ్చారు వాళ్ళ నాన్న. ఇంకా లాస్ట్ టైం వీళ్ళిద్దరికీ కలిపి ఒక క్లిప్ తీసాను చూడండి. మా హన్సి పాప బయటకు అలా కనిపిస్తుంది కానీ లోపల లోపల అసలు కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇంకా ఫైనల్గా ఇద్దరు కూడా మా రాధాకృష్ణులు ఇద్దరు కూడా మంచిగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయారు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.